మండలిలో ఫ్లోర్ లీడర్ పదవికి రాజీనామా చేశారు లేళ్ల అప్పిరెడ్డి. మండలి చైర్మన్ కు రాజీనామా లేఖను పంపారు లేళ్ల అప్పిరెడ్డి. మండలిలో ప్రతిపక్ష నేతగా బొత్సను ఎంపిక చేసింది పార్టీ. మండలి చైర్మన్ కు లేఖ పంపనుంది వైసీపీ. పార్టీ బాధ్యతలు ఉన్నందునే రాజీనామా చేశారు లేళ్ల అప్పిరెడ్డి. పదవుల కోసం కాదు, పార్టీ కోసమే పనిచేస్తా అంటున్నారు. జగన్ నాకు దేవుడు లాంటి వారు అంటున్నారు ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి. పదవులు ఉన్నా లేకున్నా పార్టీ కోసమే పనిచేస్తా అంటున్నారు లేళ్ల.
ఈరోజు ఎందుకంటే నేను మా అధ్యక్షుల వారిని కలిసి బొత్స సత్యనారాయణ గారిని లీడర్ ఆఫ్ అపోజిషన్గా ఆయన ఉంటే బాగుంటుంది. ఎందుకంటే ఆయన మంత్రిగా పనిచేశాడు, అనేక పర్యాయాలు మంత్రిగా పనిచేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. పార్టీ నిర్మాణానికి సంబంధించి కూడా అనేక సంవత్సరాలుగా ఆ రోజు కాంగ్రెస్ పార్టీలో ఉన్న, ఆ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన తర్వాత కూడా పార్టీ పరంగా కూడా ఆయన అన్ని సంస్థాగతంగా జరిగినటువంటి మార్పులకి చేర్పుల్లో కూడా ఆయన కూడా దోహదపడినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఆయన ఉంటే బాగుంటుందనే ఆలోచన అధ్యక్షులు వారు చెప్తే తప్పనిసరిగా ఆయన ఆమోదించారు. అందుకని ఆంధ్రప్రదేశ్ శాసన మండలికి సంబంధించి లీడర్ ఆఫ్ అపోజిషన్గా బొత్స సత్యనారాయణ గారిని ఈరోజు, ఎందుకంటే నేను రాజీనామా లేఖను కూడా పంపించడం జరుగుతూ ఉంది. ఎందుకంటే పార్టీకి పరంగా కూడా నేను మరోపక్క పార్టీ కేంద్ర కార్యాలయంలో పర్యవేక్షకుగా ఉంటా ఉన్నా కాబట్టి బాధ్యతలు కూడా నాకు కూడా చాలా ఉన్నాయి. కాబట్టి ఈ లీడర్ ఆఫ్ అపోజిషన్కి బొత్స సత్యనారాయణ గారు ఉంటే బాగుంటుందనే భావంతో ఈరోజు ఆయన్ని లీడర్ ఆఫ్ అపోజిషన్గా నిర్ణయించడం జరిగింది. అధ్యక్షుల వారి ఆమోదంతో ఇవాళ లీడర్ ఆఫ్ అపోజిషన్గా పెడితే బాగుంటుందని చెప్పి ఆయన కూడా ఓకే అనటం జరిగింది. Thank you.